టాలీవుడ్ తో పాటు ఇతర ఇండస్ట్రీలు కూడా ఇప్పుడు devara పైనే దృష్టి పెట్టాయి. ఈ సినిమాపై భారీగా పెరుగుతున్న అంచనాలే దానికి కారణం. ఇప్పటికే సినిమా రిలీజ్ ఆలస్యం కావడంతో అందరూ ఎంతో ఈగర్ గా devara కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో వస్తున్న రెండో మూవీ కావడంతో ఆ ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగాయి. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ పాన్ ఇండియా మూవీ మొదటి భాగం సెప్టెంబర్ 27న రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ కాగా యూట్యూబ్ ను షేక్ చేస్తుంది. సముద్ర బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కించిన ఈ చిత్రంలో బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న devara టీం మూవీ ప్రమోషన్లతో బిజీగా ఉంది. ఓవర్ సిరీస్ లో టికెట్స్ బుకింగ్ కూడా ప్రారంభమయ్యాయి. రిలీజ్ కు ఇంకా 13 రోజులు ఉండగానే ప్రీ బుకింగ్స్ లో devara సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. యుఎస్ లో ప్రీమియర్ ప్రిసెల్స్ లో devara మరో మైలురాయిని చేరుకుంది. దాదాపు 40,000కు పైగా టికెట్ బుకింగ్స్ అయినట్లు devara టీం ట్వీట్ చేసింది. 2 వారాల ముందే ఈ స్థాయిలో టికెట్స్ ప్రీసేల్స్ తో devara దూసుకెళ్తుంది. యుఎస్ లో సెప్టెంబర్ 26వ తేదీనే devara ప్రీమియర్ షోలు ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే అమెరికాతో పాటు ఆస్ట్రేలియా, యూకే, స్విట్జర్లాండ్ లో devara యూనియా కొనసాగుతోంది. ఈ దేశాల్లోనూ రికార్డ్ స్థాయిలో ప్రీ బుకింగ్స్ జరుగుతున్నాయి. కాగా అనిరుద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రం సెప్టెంబర్ 27న ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లలోకి సందడి చేయనుంది.